నా పేరు రమేష్ బాబు అండి. నా శాంతినగరు. ఇది నేను నాకు హైదరాబాద్లో ఒక డబ్బులు ఇస్తానని చెప్పి నాకు ఒకడు అప్పు ఉంటే ఆయన బామర్ది డబ్బులు ఇస్తానని చెప్పాడు. దానికోసమే నేను హైదరాబాద్ వెళ్ళాను. ఆయన నమ్మించి హైదరాబాద్ తీసుకెళ్ళాడు. అక్కడ ఒక రూమ్లో ఇస్తాను డబ్బులు ఇస్తాను పంపించి నన్ను కాళ్ళు చేతులు కట్టేసి ముఖానికి మాస్క్ వేశారు, నల్లబట్ట కట్టేశారు నాకు. వాళ్ళందరూ వచ్చి మాస్క్ వేసుకొని వచ్చి ఒకటేసారి నలుగురు వచ్చి నా మీద పడ్డారు. నన్ను ఈ హఠాత్ పరంలో అయిపోయి నేను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత అది ఏం చేయాలో అర్థం కాక నాకు డబ్బులు డిమాండ్ చేశారు. నాకు చేసి వెంబడే నేను మా భార్యకు ఫోన్ చేశాను. వాళ్ళు తొందరగా రియాక్ట్ అయిపోయి పోలీస్ శాఖకు వాళ్ళు కంప్లైంట్ చేసినారు. వాళ్ళు చేస్తేనే పోలీస్ శాఖ తొందరగా స్పందించి నాకు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని నాకు కాపాడడం జరిగింది. ఇంత వాళ్ళు కట్టేసినప్పటికీ నా ప్రాణం అయిపోయింది, నాది ఇంకా లేదు నా జీవితం అనుకున్నాను. కానీ ఒక పోలీస్ శాఖ సహకారంతో నేను ఈరోజు మళ్ళీ నా కొత్త లోకాన్ని చూస్తున్నాను. నాకు ఈ పోలీస్ శాఖ పునర్జన్మ ఇచ్చింది. నాకు ఈ సిఐ సార్ గారు, ఎస్ఐ గారు, ఎస్పీ గారు, కానిస్టేబుల్స్ నాకు అందరూ సహకారం చేయడం వల్ల నేను ఈరోజు ఈ జీవితం మళ్ళా ప్రారంభిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. మా ఆయనకి ఫోన్ కాల్ వచ్చి హైదరాబాద్ నుంచి ఫోన్ కాల్ వస్తే హైదరాబాద్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ బావమరిది డబ్బులు ఇస్తానని చెప్పి అంటే వెళ్ళినాడు హైదరాబాద్కి.
డబ్బులు
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చేసింది. ఫోన్ కాల్ వస్తే అయినా నాకేం చేయాలో అర్థం కాక డబ్బులు ఇవ్వండి నాకు అని బెదిరించినారు. బెదిరించేస్తే అయినా నాకేం చేయాలో అర్థం కాక మా అన్న వాళ్ళకి, మాకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఫోన్ చేసి పిలిచి ఫోన్ చేసి చెప్పేసి అందరూ వచ్చి మాకు హెల్ప్ చేసి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చేసినాము.
మా వాసి
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళందరూ వెంటనే నేను చెప్పినదంతా అర్థం చేసుకొని కంప్లైంట్ తీసుకొని వెంటనే స్పందించినారు.
పోలీసు స్పందించి
తర్వాతకి సార్ వాళ్ళు
తొందరగా రియాక్ట్
తొందరగా రియాక్ట్ అయిపోయి వాళ్ళు మమ్మల్ని మేము చెప్పిన దానికి సార్ వాళ్ళు వెంట వెంటనే వెళ్ళిపోయి హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళని వెంటనే ఈయనని కాపాడి తీసుకొని వచ్చి ఒక 5-6 అవర్స్లోనే మాకు వచ్చి అప్పగించేసినారు సార్ వాళ్ళు. సార్ వాళ్ళకి, ఎస్ఐ సార్కి, డిఎస్పి సార్కి, జిల్లా ఎస్పీ సార్ గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పోలీస్ ఎస్పీ నా కుటుంబం.
చాలా సంతోషం సార్ మాకు.